वक्रतुण्ड महाकाय कोटि सूर्य समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
మీ అందరికీ నమస్కారం. ఏదైతే ప్రభుత్వము పేద ప్రజలకు గృహ నిర్మాణం చేసి ఇస్తుందో చాలా అభినందనీయమైన విషయం. సో ఇక్కడ చూడండి, డైరెక్ట్గా పాయింట్కి వస్తాను. ఒక ప్లాట్ ఉంది, 30 బై 60, 30 బై 60 ప్లాట్ ఉంది. ఎంత ఉందండి స్థలం? 30 బై 60 స్థలం ఉంది. ఈ స్థలంలో వాస్తుశాస్త్ర ప్రకారం గృహాన్ని ఇవ్వరాని, గృహాన్ని ఇవ్వడానికి రాని ఒక ఫేక్ వాస్తు వ్యక్తులు, అబద్ధాల వాస్తు వ్యక్తులు ప్రభుత్వానికి మేము ఈ పేద ప్రజల ఇల్లుల విషయంలో మేము ప్లాన్ ఇస్తాము, వారందరూ కూడా భవిష్యత్తులో వాళ్ళు మంచి స్థాయికి వెళ్తారు అని చెప్పుకుంటున్నారు. ప్రభుత్వము రిలీజ్ చేసిన డెమో ప్లాన్ ఎంత అండి? 18 ఫీట్ల 1 ఇంచు, 22 ఫీట్ల 1 ఇంచు. సో ఇది ఒక డెమో ప్లాన్ ప్రభుత్వము రిలీజ్ చేసిన పేద ప్రజల గురించి గృహం. అయితే ఇప్పుడు ఇలా సోషల్ మీడియాలో చక్కర్లు ఏం కొడుతుంది? 30 బై 60లో ప్లాన్ ఇవ్వడానికి రాలే, 30 బై 60 ప్రభుత్వానికి వీళ్ళు సహాయం చేస్తారంట. మళ్ళీ దీనికి స్థాపత్య వేదం అని పేరు పెట్టిండ్రు. చెప్తాను, మీరు నిర్ణయించండి గౌరవనీయులైన ప్రజలు, వీళ్ళు ఫేక్ వాస్తు వ్యక్తులా కాదా? రండి. ఫస్ట్ పాయింట్, ఖండాలు లేవు. నైరుతి ఖండం, ఈశాన్య ఖండం, వాయువ్య ఖండం, ఆగ్నేయ ఖండం అని ఇన్ని రోజులు ఒక దాదాపుగా ఒక ఛానల్ స్టార్ట్ చేసి ఒక 7-8 సంవత్సరాలు అయింది అనుకుందాం. అప్పటి నుండి వీడియోలో చెప్పని ఇన్ఫర్మేషన్ ఇప్పుడు కొత్తగా ఖండాలని చెప్తున్నారు. ఎందుకోసం అంటే తెలుగులో అనువాదించిన ఒక పుస్తకం దొరికింది బుక్ స్టోర్లో, దాంట్లో ఉన్నాయి, అది చదివి ఇప్పుడు కొత్తగా చెప్తున్నారు. ఒక ప్లాట్ చూడగానే ఎన్ని ఖండాలు అనేది ఒక వాస్తు వ్యక్తికి మొదటగా రావాల్సిన విషయం. ఛానల్ స్టార్ట్ చేసి 7-8 సంవత్సరాలకు వచ్చింది. అంటే వాస్తు ఇన్ఫర్మేషన్ ఏం తెలియదు, దాని యొక్క అర్థం అంతా ఫేక్. నెక్స్ట్, ఇచ్చిన ప్లాన్లో 30 బై 60లో ఏ ఖండాలు ఉన్నాయి, ఏ ఖండాలు ఇంప్లిమెంటేషన్ చేసిండ్రు, ఏ ఖండం ఇంప్లిమెంటేషన్ చేయలే. చెప్పడం మాత్రం శ్రీరంగ నీతులు, చేసేవి మాత్రం లంగ పనులు. ఖండాలే లేవు, కానీ ఆ ఖండంలో కడితే ఐశ్వర్యవంతులు అవుతారు. ఒక సెంటు భూమిలో ఇల్లు కట్టుకుంటే కోటీశ్వర్లం ఐశ్వర్యవంతులం అయిపోతాం. అవుతారా అండి? రండి చెప్తాను. పూజ గది ముందు సెప్టిక్ ట్యాంక్ చూడండి.
స్థాపత్య వేదం అన్నారు, వాస్తు శాస్త్రం అన్నారు, మహర్షులు చెప్పిందే మేము చెప్తామన్నారు, ఒరిజినల్ వాస్తు శాస్త్రంలో ఉన్నదే మేము చెప్తామంటున్నారు. అన్ని లంగ మాటలు. చూపిస్తాను. 30 ప్లాన్లు మన దగ్గర ఉన్నాయి. 30 ప్లాన్లని ఓ 1000 మంది ముందు కూర్చోబెట్టి కడిగి పడేద్దాం. నేను వాళ్ళకి చెప్పిన ఓనర్స్కి కూడా పిలవండి, ఓ 100 మందిని కూర్చోబెట్టండి, మీడియాని కూర్చోబెట్టండి. నేను సంస్కృతము చదివి శాస్త్రాల్ని చదివే పండితుల్ని తీసుకొచ్చి నిజమైన వాస్తు ప్లానా ఇదా అని వాళ్ళ ముందు నేను నిరూపిస్తాను. జనాల్ని వీళ్ళు ఫేక్ చేస్తున్నారు. చూడండి, దగ్గర వచ్చిందా, కనబడుతుందా? ఇదిగోండి సెప్టిక్ ట్యాంక్, ఇక్కడ పూజ ఉందా ఈ ప్లాన్లో? చూడండి, పూజ రూమ్ ఇక్కడ ఉంది, సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ ఉంది. రండి, పూజ గది ముందు సెప్టిక్ ట్యాంక్ ఇచ్చిండ్రు వీళ్ళు. వాస్తు ఒరిజినల్ వాస్తు అని చెప్పుకొని జబ్బలు కొట్టుకుంటారు. నీ జాతకం పనిచేయది, ఇల్లే నిన్ను శాసిస్తుంది, ఇల్లు మంచిగా కట్టుకో శాస్త్ర ప్రకారం అని అన్నీ ఇట్లాంటి మాటలు చెప్తారు. 30 బై 60ల ప్లాన్ చేయడానికి రాదు, ప్రభుత్వానికి సలహాలు ఇస్తారంట వీళ్ళు. రైట్, పూజ గది కూడా లేదు, అసలు ఇది వాస్తు ప్లానే కాదు, నిరూపిస్తాను. మధ్య ద్వారాలు, ఇక దీని గురించి అయితే చెప్పనక్కర్లేదండి. మధ్య ద్వారాలు పూర్వకాలంలో ఉన్నాయి, అన్ని ఇల్లులు సెంటర్ డోర్లు ఉన్నాయి, మీరు కూడా సెంటర్ డోర్ పెట్టుకోవాలా, శాస్త్రంలో అట్టనే ఉన్నది అని చెప్పుకున్నారు. సంతోషం. మధ్య ద్వారాలు మరి మీరు ఇస్తున్న ప్లాన్లలో ఏడున్నాయి మధ్య ద్వారాలు? రండి చూపిస్తాను. ఇదిగోండి, ఎండి ఎక్కడుందండి? Main door. Sub door ఎక్కడుంది? ఇది ఇక్కడ ఉంది. సో ఇది తూర్పు, ఇది పడమర, ఇగో ఇది ఉత్తరం, ఇది దక్షిణం కదండి. ఎక్కడున్నది మెయిన్ డోర్? సెంటర్లో ఉన్నదా? సెంటర్లో ఏమున్నది? పిల్లర్ ఉన్నది. పిల్లర్ వచ్చింది. పిల్లర్ వస్తే మేస్త్రి ఏం చేస్తాడు? పిల్లర్ కింద బీమ్ ఇస్తాడు. చూడండి, సోమసూత్రం పిల్లర్ కిందికి వెళ్ళిపోయింది. ఏడున్నది సోమసూత్రం? పోతున్నదా మరి? మధ్య ద్వారాలని చెప్పుకొని జనాలని మోసం చేసేటోళ్ళు. 30 బై 60ల సెంటర్ డోర్లు ఇయ్యరు, ఇయ్యడానికి రాలే. ఇది ఫేక్ ప్లాన్. ఇట్లాంటి వాళ్ళు ప్రభుత్వానికి సలహాలు ఇస్తారంట. నెక్స్ట్, ఆయాది గణితం తప్పు, ఇంటి నక్షత్రం. రైట్, చాలా సంతోషం. ఆయాది గణితం తీద్దాం. ఇదిగోండి ఆయాది గణితం. ఇక్కడ చూడండి, ఇదిగోండి నేను వేలు పెట్టి చూపిస్తున్నాను. నక్షత్రము మృగశిర. మానవుడు నివసించే ఒక గృహానికి మృగశిర నక్షత్రం రారాదు. రీపిల్మెంట్ అంటే ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు, ఇంట్లో ప్లస్ కాదు మైనస్ కాదు. అందుకే 27 నక్షత్రాలలో కొన్ని నక్షత్రాలు పనికి రావు, గృహానికి రాకూడదు. నేను చేశాను ఎపిసోడ్, మృగశిర నక్షత్రం వస్తే గృహ దంపతులకి కలిగే ఫలితం ఏముంటుంది, ఇంటికి ఏ నక్షత్రం రావాలని ఎపిసోడ్లు చేశాను.
అవి చూడండి. స్థాపత్య వేదంలో నేను చూపించి కూడా నేను మీకు ప్రూఫ్ చూపించాను. అయినా కూడా ఫేక్ ప్లాన్లు, ఫేక్ ఆయాది. ఒక ఇంటికి ఆయాది క్యాలిక్యులేషన్ షడ్యాది ఇవ్వాలా, సప్తమయాది ఇవ్వాలా? షడ్యాది ఇవ్వాలి, 6 అంశాలది. శాస్త్రాలన్నీ కూడా ఒక గృహానికి షడ్యాది ఇవ్వాలని చెప్తాయి. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 6 7 సప్తమయాది. ఫేక్ ఆయాది క్యాలిక్యులేషన్. ఇంటి నక్షత్రం తప్పొస్తే ఆయాది గణితం తప్పు అవుతుంది. కనీసం ఆయాది కూడా ఇవ్వడానికి రాలేదు. శాస్త్రము, శాస్త్ర రహస్యాలు అని చెప్పి ఇట్లాంటి వ్యక్తులు ప్రభుత్వానికి పేద ప్రజల ఇళ్లల్లో ఇందిరమ్మ ఇళ్ళ కోసం సలహాలు ఇస్తారంట. నెక్స్ట్ బాత్రూమ్ ఇక్కడ ఎందుకు తీసేసిన చూడండి. ఇదిగోండి, సోమసూత్రం ఇట్లా పోయింది. ఇగో బ్రహ్మసూత్రం ఎట్లొచ్చింది? వెంటిలేటర్లో పోయింది. బాత్రూమ్ ఇక్కడ ఉన్నది. ఇగో టాయిలెట్, బాత్రూమ్ ఉందా ఇక్కడ చూడండి. ఇదిగో ఇక్కడ ఇది డోర్ కాదు, ఇక్కడ ఏముంది? డైనింగ్ టేబుల్ ఉన్నది. ఇగో ఇక్కడ విండో, విండో నుంచి ఎట్లా పోయింది సూత్రము? ఇట్లా పోయింది వెంటిలేటర్లా. సూత్రము ఎట్లా పోవాలా? సూత్రాన్ని మనం ప్లాట్లో, ఇది ప్లాట్ అనుకుందాం, ప్లాట్లో సూత్రాలు ఇట్లా వేస్తాం. సూత్రము భూమి మీద నుండి వస్తుంది. మరి బాత్రూంలో వెంటిలేటర్ ఎక్కడ ఉంటుంది? ఒక 5 ఫీట్ల మీద ఉంటుంది. మరి ఇక్కడ చూడండి, ఈ కిటికీలోంచి వెంటిలేటర్ల గుండా పోతుందా సూత్రము? భూమి గుండా మనం ఏదైతే టైల్స్ వేసుకున్న సర్ఫేస్ ఉంటుందో దాని గుండా పోతుందా సూత్రము? చూడండి, సూత్రాలు కూడా చేయడానికి రాలే. ఇదిగోండి ఏమనుంది? సూత్రాలని బాత్రూంలో నుంచి ఇచ్చిండ్రు. అసలు ఇంట్లో టాయిలెట్ వస్తే అది స్థాపత్య వేద ప్లాన్ కాదు, అది సాధారణమైన వాస్తు ప్లాన్, తెలిసి తెలియకుండా ఇచ్చే ప్లాన్. స్థాపత్య వేదం ఇంట్లో టాయిలెట్ కట్టనివ్వదు, తెలుసా మీకు? ఒకవేళ టాయిలెట్ కడితే వాస్తు పురుషుని యొక్క పదమండలం ఏదైతే ఉంటుందో, శరీరం ఏదైతే ఉంటుందో ఆయన పైన టాయిలెట్ కట్టరాదు. పూర్వకాలంలో టాయిలెట్స్ ఇంట్లో ఉండేటివి కావు, చెరువు గట్టున వెళ్ళేవారు. దాని శాస్త్రంలో దానికి అసలు అది ఒక పొల్యూటింగ్ ఎలిమెంట్, అది మానవులకు అనారోగ్యాన్ని తీసుకొచ్చేది అని ఇవ్వలేదు, చెప్పలేదు. కానీ ఇటీవల కాలంలో ఇలా చేసే వ్యక్తులు ఇంట్లో ఎన్ని టాయిలెట్లు ఉన్నాయి? పదమండలంలో 1, ఇగో 2 టాయిలెట్లు ఇవ్వడం జరిగింది. ఓకే, 2 టాయిలెట్లు ఇస్తే ఇగో కర్ణసూత్రం ఇక్కడ నుంచి ఈ పిల్లర్కి రావాలా, ఇలా రావాలా టాయిలెట్ మీదుగా. ఎక్కడుంది కర్ణసూత్రం? లేదు. దీనిని స్థాపత్య వేద ప్రకారం ఇచ్చినమని జబ్బలు కొట్టుకుంటున్నారు. అన్ని లంగ మాటలే. ఆ క్లయింట్కి చెప్తే ఎంత భయపడ్డాడంటే, సార్ అది వాస్తు ప్లానే కాదని చెప్పిన. వాట్సాప్లో ఇచ్చిన వాస్తు ప్లాన్ 35,000 నుంచి 45,000 దీని ఛార్జ్. రండి, బాత్రూంలో నుంచి పోయిన సూత్రాలు, ఇంట్లో ఇచ్చిన బాత్రూమ్, ఇది వాస్తు ప్లాన్. మార్చిలో చెప్పిందే మేము చెప్తాము, వాస్తు శాస్త్రాల్లో ఒరిజినల్గా ఏముందో అదే ఇస్తాము. ఇచ్చేది ఇది, చేసేది ఇది. ఇట్లాంటి వాళ్ళు ప్రభుత్వానికి సలహాలు ఇస్తారంట.
నెక్స్ట్ చూద్దాం రండి. బ్రహ్మసూత్రం బాత్రూంలో ఇది వచ్చేసింది, చూసేసుకున్నాం. ఈ సూత్రాల గురించి చూసుకున్నాం, టాయిలెట్స్ గురించి చూసినాం. నెక్స్ట్ వాస్తు పదమండలం 7x7. ఇప్పుడు ఇన్ని రోజులు 9x9 ఇంటికి చేయాలా, 9x9 అన్నోళ్ళు ఇంటికి 7x7 చేసిండ్రు. ఇగో 1 2 3 4 5 6 7, ఇగో 1 2 3 4 5 6 7, 7x7 చేసిండ్రు. 7x7 పదమండలం ఒక కుటుంబ సభ్యులు నివసిస్తున్న ఇంటికి చేయరాదు, అది అశుభం. అది దేనికి చేయాలో నేర్చుకోవాలి. 7x7 గృహానికి రారాదు. గౌరవనీయులైన ప్రజలు ఇప్పుడన్నా తెలుసుకోండి. ఇదిగోండి ఫేక్ వాస్తు ప్లాన్ 7x7 చేసిండ్రు, ప్రజలకు తెలియదు. సరే స్థాపత్య వేదం అని స్థాపత్య వేదాన్ని అన్యాయం చేస్తున్నారు, స్థాపత్య వేదాన్ని నాశనం చేస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళు ప్రజలకు ప్లాన్ ఇస్తారంట, పేద ప్రజలకు గవర్నమెంట్కి ప్రభుత్వానికి సలహాలు ఇస్తారంట దొంగలు. 30x60, 30x60 స్థలంలో ప్లాన్ వేయడానికి రాలే. సో చూడండి గౌరవనీయులైన ప్రజలు, ఆయాది లేదు, ఖండాలు లేవు, సెప్టిక్ ట్యాంక్ సరిగా లేదు, మధ్య ద్వారాలు ఇయ్యలేదు, ప్లాన్ల మూల ద్వారాలు ఇచ్చిండ్రు. నెక్స్ట్ ఆయాది గణితం తప్పు, ఇంటి నక్షత్రం తప్పు. ఇదిగోండి ప్లాన్లో ఒక్కటే ఇలా ఒక్కటే తప్పు ఉంది, ఇలా చుక్కలాగా, మీరు ఆ చుక్కనే చూస్తున్నారని దెబ్బలు కొట్టుకుంటున్నారు సోషల్ మీడియాలో. ఇచ్చిన ప్లాన్ మొత్తం తప్పండి. నా దగ్గర ఇట్లాంటి ప్లాన్లు ఎన్ని ఉన్నాయో చూపెట్టమంటారా? అందుకే నేను ఈ ఓనర్ కన్నాను పిలిపియండి, 100 మంది ముంగట కూర్చుండబెట్టి నేను ఈ స్థాపత్య వేదం ఏదైతే ఉన్నదో ఆ పండితుల్ని పిలిపిస్తా, ప్లాన్ ఇచ్చి చూపిస్తా. ఎందుకు ఇలా జీవితాలతో ఇట్లా ఆడుకుంటున్నారు అంటే చూడండి, ఇన్ని తప్పులున్న వాస్తు ప్లాన్ ఇచ్చి మనకు ఫస్ట్ వాస్తు ప్లాన్ ఇవ్వడానికి రాదు. 2 రోజుల వాస్తు క్లాసెస్లో ఇవన్నీ నేర్పిస్తారా? నేర్పివ్వరు. సో మనకు ఏం చదువు ఉందో తెలియదు. ఇప్పుడు ప్రభుత్వానికి సలహాలు ఇస్తాము, మేమే ప్లాన్ ఇస్తాము, పైసలు కూడా తీసుకోము ఫ్రీగా అని ఏదైతే జరుగుతున్నదో ఇలాంటి వాస్తు ప్లాన్లు ఇచ్చిండ్రు. ప్రభుత్వం ఏం చేస్తుంది? నువ్వేం చదువుకున్నావు, నీకు సంస్కృత శ్లోకాలు చదవడానికి వస్తుందా, నిజమైన వాస్తుశాస్త్రాలు చదివినావు, అసలు నువ్వు వాస్తు ఎక్కడ నేర్చుకున్నావు? నేనేం చెప్తున్నా, 2 రోజులు వాస్తు క్లాసులు గడవై నేర్చుకుని వచ్చిండ్రు. 2 రోజులే, 2 రోజులు నేర్చుకుని వచ్చంటే ప్రభుత్వానికి సలహాలు ఇస్తారంట వీళ్ళు. ప్రభుత్వం దగ్గర ఎంతోమంది తెలివైన అనుభవం కలిగిన అధికారులు ఉంటారు, సలహాలు ఇచ్చే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరి యొక్క సహకారంతోనే ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇవన్నీ తెలియకుండా నేను ప్రభుత్వానికి సహాయం చేస్తా అని చెప్తున్నారు. నీ చదువు ఏంది, నువ్వు ఇచ్చిన ప్లాన్లు ఏంది, జనాల్ని మోసం చేసుడు ఏంది? మహర్షులు చదివిందే, మహర్షులు చెప్పిందే మేము మీకు చెప్తున్నాం. మహర్షులకు తెలుగు భాష రాదు, మహర్షులందరికీ సంస్కృత భాష వస్తుంది, వాళ్ళు సంస్కృత భాషలోనే అన్నీ రాసిండ్రు శాస్త్రాలన్నీ. పో నువ్వు చదువు ఒకసారి, ఓ 5-6 సంవత్సరాలు అయింది ఛానల్ పెట్టి కదా అండి. మరి ఒక ఛానల్లో ఒక 100 శ్లోకాలు అంటే ఇప్పటివరకు ఒక 200 శ్లోకాలు చదవడానికి రాదు. రాసి Meenavastuలో మేము సంస్కృతంలో శ్లోకం చెప్పి రాసి చెప్పి చెప్తున్నాం. శ్లోకాలు చదవమనండి కనీసం. ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు మానసార అని ఆర్కిటెక్చర్ అండ్ స్కల్ప్చర్ అని ఉంది. దీంట్లో మొత్తం శ్లోకాలే ఉంటాయండి. ఓ 7000 శ్లోకాలు, ఒక 5000 శ్లోకాలు అనుకుందాం. నేను ఈ ఓనర్స్కి అడిగినాను, ఏదైతే చతుర్ముఖశాలలు ఫెయిల్ అయినాయో ఇలాంటి ప్లాన్లు తప్పుగా ఇచ్చిండ్రు, పిలిపియండి, గ్రంథాలు ఇద్దాము, చదువుదాం. మహర్షులు చెప్పినవి చెప్తామంటున్నారు కదా, ఒరిజినల్ వాస్తులే చదివి చెప్తున్నామంటున్నారు కదా, ఆ శాస్త్రం చదివినా ఈ శాస్త్రం చదివినా పిలిచి కూర్చునే పెట్టి మీ ముంగడ పాడిద్దాం, 100 మంది ముంగడ పాడిద్దాం, ఏ శాస్త్రం చదివిండో మరి చదివి చూపిస్తే నిజం బయటకు వస్తుంది. తెలంగాణ ప్రజలకు దొరికిపోతారు ఇట్లాంటి వాళ్ళంతా, శాస్త్రం చదివినామని చెప్పుకునేటోళ్ళంతా. సో ప్రభుత్వం ఆలోచిస్తుంది, ఇలాంటి ఏమైనా గ్రంథాలు చదివినావా, 3000 4000 శ్లోకాలు ఏం శాస్త్రాలు చదివినావు? ప్రభుత్వం ఉత్తగానే నిర్ణయం తీసుకుంటుందా? తీసుకోదు. ప్రభుత్వం ఉత్త నిర్ణయం తీసుకోదు. చెప్పేదేమో శ్రీరంగ నీతులు, చేసేవేమో లంగ పనులు. ప్రభుత్వం ఎన్నుకోవాలంటే నీ హిస్టరీ చెక్ చేస్తుంది, దొరికితే నిన్ను తీసుకుపోయి జైల్లో వేస్తుంది. సో మనకు వాస్తు రాదు, ఏదో ప్రజలకు అట్లా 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 తెలుగులో చదివి ఒరిజినల్ వాస్తు శాస్త్రం అని చెప్పుకుంటున్నారు. ప్రభుత్వం దగ్గర పోతే ఒక శాస్త్రం ముంగడ పెడితే చదివితే ముఖం తెల్లాడి తీసి చెమటలు వచ్చి బయటకు వచ్చేస్తాం, తీసుకుపోయి జైలు వేసేస్తుంది. 2 రోజులకు వాస్తు క్లాసెస్ నేర్చుకొని ప్రభుత్వానికి సలహాలు ఇస్తారంట. సో గౌరవనీయులైన ప్రజలు నిజాన్ని తెలుసుకోండి. సో ఇలాంటివి ఎన్నో తప్పుడు ప్లాన్లు, ఇల్లులు ఫెయిల్ అయిపోయి ప్రజలందరూ కూడా ఇల్లులు కట్టుకోలేదు, నా దగ్గరకు వచ్చిండ్రు. సో నిజమేది అబద్ధమేది తెలుసుకోండి. 2 రోజుల వాస్తు క్లాసెస్లో వాస్తు శాస్త్రాలు రావు, అన్ని వాస్తు శాస్త్రాలు చెప్పరు. ఇవన్నీ మీకు చెప్పడానికి లంగ మాటలు. చూడండి, మీరు బుక్ స్టోర్లో దొరికాయి తెచ్చుకొని చదివి స్క్రీన్ షాట్లు, ఫోటోలు తీసి స్క్రీన్ షాట్లు తీసి మీకు పెడుతున్నారు. సో చూడండి అయ్యా గౌరవనీయులైన ప్రజలు, ఫేక్ వాస్తు వ్యక్తులు గురించి తెలుసుకోండి. ధన్యవాదాలు.